దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 25వ అధ్యాయం 13వ వచనం. ఆ దినమైనను ఆ గడియైనను మీకు తెలియనే తెలియదు గనుక మీరు మెలకువగా ఉండండి. దేవుడు హెచ్చరిక చెప్తున్నాడు. ఆ దినము ఆ గడియ మీరు ఎరగనే ఎరగరు. ఆలస్యము అవుతుంది. ఎన్ని రోజులు అని మీరు అనుకుంటున్నారా? ప్రకృతి సంబంధమైన ఈ శరీరము హృదయము బహు చెడ్డదని యిర్మీయా గ్రంథంలో మనం తెలుసుకుంటున్నాం. ప్రకృతి సంబంధమైన ఈ శరీరాన్ని నమ్మద్దు. ఏశావు సంబంధి ఈ శరీరము. అయితే శరీరాన్ని తోనే మన మనుగడ ప్రారంభం. ఈ శరీరము లేకుండా ఒక ఆత్మని కూడా సంపాదించలేము. అంటే పెద్దవాడు చిన్నవాడికి దాసుడు. బుద్ధి గలవారు 5 మంది ఉన్నారు, బుద్ధి లేని వారు 5 మంది ఉన్నారు. పరిశుద్ధమైన జీవితము కలిగి ఉన్నారు 5 మంది కన్యకులు. 5 మంది కన్యకులు అన్నీ తెలుసు, అన్ని విధాలుగా వాళ్ళు గ్రహింపు ఉన్నవారే, బాప్తీసం తీసుకున్నవారే, పరిశుద్ధాత్మతో నడిచిన వారే, అద్భుతాలు చేసిన వారే, దెయ్యాలు వెళ్ళగొట్టిన వారే, అందరితోనూ అన్నీ తెలిసిన వారే. కానీ అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొన రండి అను హెచ్చరిక వచ్చేసింది. అర్ధరాత్రి పెండ్లి కుమారుడు వచ్చేసాడు. కేక వినబడగానే అప్పుడు కన్యకలందరూ లేచి తమ తమ దివిటీలను చక్కపరుచుకుని బిగ్గరగా ఆ బుద్ధి లేని కన్యకలు అరుపులు మొదలైనవి అంట. ఏంటి అరుపులు? అలవాటు. అలవాటు ఎప్పుడు మిమ్మల్ని చాలా భయంకరమైన స్థితిలోకి నెట్టేస్తుంది. అలవాటులో పొరపాటు. మెలకువగా ఉండండి.
మెలకువగా ఉంటే మీరు కొంచెములో నమ్మకంగా ఉండేవాడు మరి ఎక్కువ వాటిలో నమ్మకంగా ఉండగలడు. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు వస్తున్నాడు అంటే ఇది ఉపమానం. దేవుడు మనతోనే ఉన్నాడన్న సంగతి మర్చిపోవద్దు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన్ని ఉంచుకుంటావో లేకపోతే ఏదో నామకరణానికి ప్రార్థన చేసినప్పుడు, భోజనం చేసినప్పుడు స్తోత్రం స్తోత్రం అంటావు, నీ ఇష్టం. ఆ దినమైనను ఆ గడియమైనను నీకు తెలియనే తెలియదు. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి. ఆలస్యం అవుతుందని బిగ్గరపోతున్నారా? చూడండి, 24వ అధ్యాయం 46 వచనం. యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగ చేయుచుండెనో ఆ దాసుడు ధన్యుడు. ఏ దాసుడు ఇలాగ చేయుచుండెను. కానీ యెహోవా కన్నులు అండి, యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించుచున్నవి, మంచివారిని చెడ్డవారిని చూచుచున్నావని దేవుడు చెప్తున్నాడు. ఆ కాలమైనను సమయమైనను మనకు తెలియదు. కాలము సమయము తన స్వాధీనంలో ఉంచుకున్నాడు యేసయ్య. ఆ దాసుడు ఏ దాసుడు అండి? నమ్మకమైన దాసుడు. బళా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకుంటావా? ఆ దినమైన ఆ గడియైన నీకు తెలియనే తెలియదు. మెలకువగా ఉండండి. బుద్ధి గలవారిగా ఉంటారా? బుద్ధి లేని వారిగా ఉంటారా? నూనె తీసుకుని పోయిరి. నూనె తీసుకుని వెళ్ళారంట, కొనుక్కుని వస్తామని అన్నారంట. వాళ్ళలో దుఃఖం మిగిలిపోయింది, ఏడుపు మిగిలిపోయింది. 5 మంది కన్యకులు వెళ్ళిపోయారు, ఇరుకు మార్గం ద్వారా వెళ్ళిపోయారు. ఆ గడియలోనే యజమానుడు వచ్చి శిక్షిస్తాడు. ఏ గడియ? ఏ గడియ? ఒక కలెక్టర్గా ఉన్నావా, ఎంఆర్ఓలాగా ఉన్నావా, రిజిస్టర్ ఆఫీసులో పని చేస్తున్నావా, ఎంపీగా ఉన్నావా, ఎమ్మెల్యేగా ఉన్నావా, సీఎంగా ఉన్నావా, పిఎంగా కూడా ఉన్నావా, ఎవరైనా సరే ఆయనకి లెక్క అప్పగించవలసినదే. అంటే ఉన్నతమైన జాబ్లో ఉంటేనే ఇవన్నీ జరుగుతాయనుకోకండి. తక్కువ స్థాయిలో కూడా తక్కువగా నమ్మకంగా ఉన్నవాడికి తక్కువగా దేవుడికి తెలుసు. నీ నోటంట మాట రాకముందరే ఆయన పసిగట్టేస్తాడు, నిన్ను పరీక్షిస్తాడు, కొలిమిలో వేసి, శ్రమలు అనే కొలిమిలో వేసి నిన్ను కాలుస్తూ ఉంటాడు. ఆ గడియలోని యజమానుడు వస్తాడంట. ఈ గడియలోని ఆలస్యం అవుతుందని తాగుబోతూ కొట్టేస్తున్నప్పుడు, అంటే కొట్టుడు, బూతులు తిట్టుడు, పిచ్చి పిచ్చి కింద చేయటం, తన ఇష్టానుసారంగా మనిషి రాక్షస రూపంగా మారిపోవటం అంతా వాడికి తెలియనే తెలియదు. కానీ పిలుపు వచ్చేస్తుంది, రా బయటికి, పైకి రా అన్నప్పుడు తన తోటి దాసులు కొట్ట మొదలు పెట్టినప్పుడు దుష్టుడైన ఒక దాసుడు యజమానుడు ఆలస్యము చెయ్యుచున్నాడు అని, దుష్టుడైన ఒక దాసుడు యజమానుడు ఆలస్యము చేయుచున్నాడని వేషధారులతో సాంగత్యము. వేషధారిగా ఉంటావా? బుద్ధి గలవారిగా ఉంటావా? పరిశుద్ధమైన జీవితం జీవిస్తావా? నూనె కొనుక్కురానానికి వెళ్తావా? చెప్పండి. కేకలు వినబడినప్పుడు కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరుచుకుని, బుద్ధి లేని ఆ కన్యకులు, మా దివిటీలు ఆరిపోచున్నవి, మాకును మీకును నూనె సరిపోదేమో, కొంచెం మాకు ఇవ్వండి అంటున్నారు. అంగడి వానిలో కొనుక్కోండి అని వాళ్ళు సమాధానం చెప్పారు. కానీ ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియనే తెలియదు. ఏంటి ఈ సూచకం? వేషధారులు కూడా పాలు పొందు విషయం అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటను ఉండును, ఏడుపును పండ్లు కొరుకుటను ఉండును. నరకము, ఇరుకు మార్గము. దేవుడు సమయం ఇచ్చినప్పుడు దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకోండి. గృహ నిర్వాహకత్వము, గృహ నిర్వాహకత్వములో ఎలా ఉండాలి? ఎన్ని రోజులు ఆలస్యము ఆలస్యమని అంటే మంచి చేయమంటే ఏంటంటే మీకు బాధ, కష్టము. ప్రార్థన చేసుకుందాం. పండ్లు కొరుకుటను, వేషధారులతో పాలు పంచుకోవటం. తండ్రి, లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రె పిల్ల, యేసయ్య ఈరోజు మన కోసం యేసయ్య తన ప్రాణాన్ని పెట్టాడు. యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. ఆ దినమైనను గడియైనను మీకు తెలియనే తెలియదు. జాగ్రత్తగా జీవించండి. సామెతల గ్రంథంలో అయితే నాయనా, యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించును, మంచి వారిని చెడ్డవారిని చూచుచుండునను. తండ్రి, ఎల్లప్పుడూ మమ్మల్ని చూస్తున్నావు తండ్రి, మమ్మల్ని పరీక్షిస్తున్నావు తండ్రి, మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి. మాతో ఉన్నవయ్యా, మాలో ఉన్నవయ్యా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.